చంటి బిడ్డను చేతుల్లో ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేస్తూ డ్యూటీ చేసిన పోలీస్. ఇది సినిమా సీన్ కాదు, గోదావరి జిల్లాలో నిజంగా జరిగిన ఘటన. చాలా మందికి పోలీస్ అంటే కఠినంగా కనిపిస్తారు. కానీ కొన్ని సంఘటనలు చూస్తే మాత్రం పోలీస్ అంటే సేవ, పోలీస్ అంటే బాధ్యత, పోలీస్ అంటే మానవత్వం అనే మాటలు మనసులోకి వచ్చేస్తాయి. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట పోలీస్ స్టేషన్కు చెందిన మహిళా కానిస్టేబుల్ జయశాంతి చేసిన పని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారింది. ఆమె ట్రాఫిక్ డ్యూటీ చేస్తూ చేతిలో చంటి బిడ్డను ఎత్తుకొని విధులు నిర్వహించిన వీడియో వైరల్ కావటంతో ఒక్కసారిగా అందరి దృష్టి ఆమెపై పడింది. శభాష్ పోలీస్ అంటూ ప్రజల నుంచి ప్రశంసల వర్షం కురిసింది. ఇది ఒక్క వీడియో కాదు, పోలీస్ వృత్తిలో ఉండే నిబద్ధతకు ఒక బలమైన ఉదాహరణ. జయశాంతి కనిపించిన ఆ సీన్ చాలా సాధారణంగా మొదలైంది. రోడ్డు మీద ట్రాఫిక్ ఉంది, వాహనాలు గందరగోళంగా కదులుతున్నాయి. ఇలాంటి సమయంలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించడం పోలీస్ డ్యూటీలో భాగమే. కానీ ఆ రోజు జయశాంతి డ్యూటీ చేసిన విధానం మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. ఒక చేతిలో చంటి బిడ్డ, మరో చేతిలో వాహనాలను నియంత్రిస్తూ ట్రాఫిక్ క్లియర్ చేయటం చూసిన జనాలు మాటల్లో చెప్పలేని గౌరవంతో స్పందించారు. ఇది కేవలం డ్యూటీ కాదు, పరిస్థితులు ఎలా ఉన్నా ప్రజల కోసం నిలబడే నిజమైన బాధ్యత. ఈ వీడియో వైరల్ అయిన వెంటనే సోషల్ మీడియాలో స్పందనలు పెరిగిపోయాయి. ఇలాంటి పోలీస్ ఉంటే ట్రాఫిక్ సమస్యే ఉండదు అంటూ కొందరు పోస్టులు పెట్టారు. మహిళా పోలీసుల త్యాగం బయటకు ఎక్కువగా రాదు అని ఇంకొందరు కామెంట్స్ పెట్టారు. కానీ అందరి మాటల్లో ఒకే భావం, జయశాంతి చేసిన పని పోలీస్ వృత్తి విలువను మళ్లీ గుర్తు చేసింది. పోలీసంటే కేవలం చట్టం అమలు చేయడం మాత్రమే కాదు, ప్రజల జీవితాలను క్రమంలోకి తీసుకురావడం, భరోసా ఇవ్వటం కూడా అని ఈ ఘటన మరోసారి నిరూపించింది. ఈ సంఘటనపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించడం ఈ కథకు మరో పెద్ద హైలైట్. హోంమంత్రి స్వయంగా జయశాంతికి ఫోన్ చేసి అభినందించారు. ఆమె చూపిన నిబద్ధత, బాధ్యతాయుతమైన వైఖరి తనను ఆకట్టుకుందన్నారు. అంతేకాదు, జయశాంతి భర్త కూడా పోలీసు శాఖలో కానిస్టేబుల్గా పనిచేస్తుండటంతో ఈ పోలీస్ దంపతులను తన నివాసానికి విందుకు ఆహ్వానించారు. ఇది చిన్న విషయం కాదు. నిజంగా పనిచేసిన పోలీసును గుర్తించి గౌరవించటం అంటే మొత్తం పోలీసు శాఖకే ఒక స్ఫూర్తి. హోంమంత్రి నివాసంలో జరిగిన భేటీలో జయశాంతికి ఇచ్చిన గౌరవం అందరినీ ఆకట్టుకుంది. ఒక హోంమంత్రిగా మాత్రమే కాకుండా ఒక ఆడపడుచులా దగ్గరకు తీసుకొని బొట్టు పెట్టి చీరా గాజులు బహుకరించటం తెలుగుతనం ఉట్టిపడేలా కనిపించింది. హోంమంత్రి ఏర్పాటు చేసిన విందులో ఆమెతో కలిసి జయశాంతి కుటుంబం భోజనం చేసింది. ఇది ఒక అధికారిక కార్యక్రమంలా కాకుండా సేవ చేసిన వ్యక్తిని మనస్ఫూర్తిగా గౌరవించినట్టుగా కనిపించింది. ఈ గౌరవం తన ఊహకు కూడా అందనిదని జయశాంతి భావోద్వేగంగా చెప్పిన మాటలు మనసును హత్తుకుంటాయి. ఆ రోజు నేను చేసింది కేవలం నా విధి మాత్రమే. దానిని దైవంగా భావించి నా బిడ్డతో కలిసి ట్రాఫిక్ క్లియర్ చేశాను. కానీ రాష్ట్ర హోంమంత్రి స్వయంగా పిలిచి ఇంతటి గౌరవం అందిస్తారని అనుకోలేదు. ఇది నా జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేని అనుభూతి అని ఆమె పేర్కొన్నారు. ఇందులో అసలు హైలైట్ ఏంటంటే, ఆమె నేను హీరోను అని చెప్పలేదు, నేను నా డ్యూటీ చేశాను అని మాత్రమే చెప్పింది. అదే నిజమైన పోలీసుకు ఉండే లక్షణం. ప్రజలు ప్రశంసించినా నాయకులు గౌరవించినా ఆమె మాటల్లో కనిపించిన వినయం, బాధ్యత, భావం ఆమెను ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా చేశాయి. ఇప్పుడు ఈ వీడియో ఏపీ, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవుతోంది. గోదావరి జిల్లా పోలీస్ అంటే నిబద్ధతకు మారుపేరు అనేలా జయశాంతి చేసిన పని పోలీసు శాఖ ప్రతిష్టను పెంచిందని పలువురు పోలీసు ఉన్నతాధికారులు ప్రశంసిస్తున్నారు. పోలీస్ యూనిఫాంలో ఉండే శ్రమ చాలా మందికి కనిపించదు. కానీ ఒక్కసారి కనిపిస్తే మాత్రం ఆ గౌరవం మాటల్లో చెప్పలేం. ఇలాంటి కథలు బయటకు రావాలి. ఎందుకంటే ఇవే ప్రజల్లో పోలీసు శాఖపై నమ్మకం పెంచుతాయి. ఒక మహిళా కానిస్టేబుల్ చంటి బిడ్డను ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేయడమంటే అది తల్లి మనసు, పోలీస్ బాధ్యత రెండూ కలిపిన దృశ్యం. ఇది చూసిన తర్వాత ఎవరికైనా ఒకే మాట అనిపిస్తుంది, ఇదేరా పోలీస్ పవర్. ప్రజల కోసం నిలబడటం, ప్రజల కోసం పనిచేయటం అదే అసలు గౌరవం. జయశాంతి కథ ఇప్పుడు ఒక డ్యూటీ స్టోరీ కాదు, ఇది నిబద్ధతకు ఒక సింబల్.